హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు నేను మా గృహప్రవేశం వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. అయితే వీడియో అయితే నేను యాజ్ it is present చేయట్లేదు అనమాట. మధ్య మధ్యలో నేను కొన్ని బిట్స్ కట్ చేసి ఇంపార్టెంట్ అనిపించింది మాత్రం షేర్ చేస్తున్నాను. వీడియో చూస్తూ ఉండండి, మధ్యలో మాట్లాడుతూ ఉంటాను. ఇలా మంగళ వాయిద్యాలతోటి గృహప్రవేశానికి అయితే బయలుదేరామన్నమాట. ముందుగా గోమాతకైతే ఇక్కడ పూజించిన తర్వాత మనం గృహప్రవేశం అనేది మొదలు పెడతాము. ఎందుకు అనంటే మనందరికీ తెలిసిందే కదా, సకల దేవతలు కూడా గోమాతలో కొలువై ఉంటారు కాబట్టి గోమాత అలాగే దూడ అంటే తల్లి పిల్ల ఇద్దరితో మనం గృహప్రవేశం అనేది చేస్తూ ఉంటాము. అది ఆ గృహానికి మంచిది, గృహంలో ఉండేటువంటి ఆ కుటుంబానికి మంచిది అని చెబుతూ ఉంటారు. అలాగే ఇక్కడ మీకు నేను మొత్తంగా పూర్తిగా అయితే చూపించట్లేదు, ఎంతో కొంతవరకు ఎలా మేము పూజ అనేది ఎలా చేయించుకున్నాము అనేది మీకు ఇన్ఫర్మేషన్గా చెప్పడం కోసం మాత్రమే షేర్ చేస్తున్నాను. పూర్తి డీటెయిల్ అయితే నేను ఇక్కడ షేర్ చేయట్లేదు. మధ్య మధ్యలో మీకు అయ్యవారి మంత్రోచ్చారణ తెలుస్తూ ఉంటుంది.
సమిధామి తత్రౌ శ్రీమావాహయామి, ధృతీమావాహయామి, పవిత్రీమావాహయామి, ప్రమోదాయినీమావాహయామి, గజలక్ష్మీమావాహయామి. అస్త్వాసనగం శుభం లోకే వృషేషుద్ధస్తపోమయం తపశ్చాయస్తథా యోగమస్తు తే పరమం పదం. గజలక్ష్మీదేవతాయై నమః. ఆసనం పరికల్పయామి. గజలక్ష్మీదేవతాయై నమః. పాద్యం సమర్పయామి. గజలక్ష్మీదేవతాయై నమః. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనం సమర్పయామి. గజలక్ష్మీదేవతాయై నమః. గంధం పరికల్పయామి. అక్షరస్య గంధో గంధర్వేద యతిరః దైవో యో మానుషో గంధ సమాగంధ సురభిర్నుతాం గంధం పరికల్పయామి.
ఇమా సుమనశ్రేష్ఠా దివ్యపుష్పాదివాసితాः పూతా బ్రహ్మ పవిత్రేణ పూత సూర్యస్య రశ్మిభిः పుణ్యపుష్పాణి సమర్పయామి. పుష్పైః పూజయామి. దేవానాం తేజస్సు ప్రభః ప్రభాస్కరో మహాతేజా దీపోయం ప్రతిరుహ్యతాం. గజలక్ష్మీదేవతాయై నమః. దీపం దర్శయామి.
విన్నారు కదండి అయ్యవారి మంత్రోచ్చారణ చాలా స్పష్టంగా చాలా శాస్త్రోక్తంగా అయితే పూజ జరిపించారు. చాలా ఆనందంగా అనిపించింది మాకైతే. మనం పూజ చేయించుకోవడం ఒక ఎత్తు అయితే, పూజ చేయించుకునేటప్పుడు ఆ అనుభూతిని మనం పొందడం అనేది ఒక ఎత్తు అనమాట. ఎందుకు ఇలా అంటున్నానంటే ఆ మంత్రోచ్చారణ చదివే విధానం కానీ ఆ స్పష్టత కానీ మనకి అర్థమవుతూ ఉంటే కనుక వారు చేసేటప్పుడు ఆ పూజలో ఉన్నటువంటి ఆ పూజా విధానము ఎలా ఒక్కొక్క అంచెలంచెలుగా ఎలా అన్నది మనకు అర్థమవుతుంది. అప్పుడు ఆ అనుభూతిని మనం పొందవచ్చు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మా వారికి నాకు అంత శాస్త్రోక్తంగా చేయించారు. ఆ అయ్యవారికి అయితే పాదాభివందనాలు. ఎందుకు అనంటే ముహూర్తం పెట్టింది తనే అనమాట. మాకు గృహప్రవేశంకి పెట్టిన ముహూర్తము అయ్యవారే. అదేవిధంగా అదే టైంకి కరెక్ట్గా గృహప్రవేశము జరిగేటట్లు చేశారనమాట. అంటే కరెక్ట్గా ఆ టైంకి. అదేవిధంగా మనం ఏ పూజ చేయించుకునేటప్పుడైనా కానీ సహజంగా మన మానవ మాత్రులం కదా, ఏదో ఒక డౌట్ వస్తూ ఉంటుంది, ఇలా ఎందుకు చేయాలి, ఇది ఏంటి అని. ప్రతిదీ కూడా డౌట్ వచ్చినప్పుడు ఎవరికైనా కానీ ఎవరైనా డౌట్ అడిగినప్పుడు కూడా అంతే క్లారిటీగా తను అక్కడికక్కడే ఆ డౌట్ అనేది క్లారిఫై చేసి పూజ జరిపించారనమాట. అది ముందు సంతోషము. చాలా శాస్త్రోత్తమంగా చేశారు. ఇక్కడ నేను పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పట్లేదు, అంటే పూజా విధానం పూర్తిగా అయితే మీతో షేర్ చేయట్లేదు. కానీ ఏమేం పూజ జరిగింది అన్నది మాత్రం మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ ద్వారబంధానికి పూజ జరిగిన తర్వాత గోమాతతో అయితే గృహప్రవేశం అయితే ఇక్కడ మొదలైందనమాట. మీ అందరి బ్లెస్సింగ్స్ ఇలాగే మా కుటుంబం పైన ఉండాలి అని కోరుకుంటూ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైనా సరే గోమాతతో గృహప్రవేశం చేయించుకునేటప్పుడు ముందుగా గోమాతని కొంచెం మంచిగా చేసుకొని గృహప్రవేశం చేసుకున్నట్లయితే చాలా ఆనందంగా ఉంటుంది గోమాతకి మనకి కూడా. ఓకే, వీడియో అయితే చూసేసేయండి.
గృహప్రవేశ ముహూర్తస్య ముహూర్తో అస్తు.
ఇలా గృహప్రవేశ సమయంలో ఆవిరి కుడుముల కుండతోటి గృహప్రవేశం చేయడం మా ఇంట్లో సాంప్రదాయము. మా వైపు ఇలాగ పుట్టింటి వారు తీసుకొస్తారనమాట. అంటే అక్కడే కుడుములు చేసేసి ఆ ఆవిరి చూయిస్తే ఇంటికి చలువ అనేసి. అలా పుట్టింటి తరపున అన్నయ్య వదిన వచ్చారు. మా పెద్దన్నయ్య అనమాట, దగ్గరలో ఉంది. ఇక చిన్నన్నయ్య తెలిసిందే కదా, మీకు ఇంతకుముందు చెప్పాను ఆర్మీలో ఉంటారు అని. తను బోర్డర్కి వెళ్ళారు, రాను కుదరలేదు అనేసి ఇక పెద్దన్నయ్య వదిన వచ్చారు. ఇక అలాగే ఇంట్లో మనకి గృహప్రవేశం అయ్యేటప్పుడు సింహద్వారానికి పూజ చేయించిన తర్వాత ఎన్ని ద్వారబంధాలు ఉంటాయో అన్ని ద్వారబంధాలకు కూడా నవధాన్యాలతో సంప్రోక్షణ చేసి పూజ అయితే ఆరంభించారనమాట. కానీ అయ్యవారు చాలా డీటెయిల్గా మనకి తెలియకపోయినా కూడా కోపం లేకుండా చాలా శాంతంగా అంతా వివరిస్తూ చాలా బాగా చేశారు. ఇక ఇక్కడ ఆవిరి కుడుముల కుండ వచ్చేసి ఇంట్లో అలా ఆవిరి చూపిస్తే చలవ అనేసి చెబుతూ ఉన్నారు. కానీ చాలా వేడిగా ఉందండి, అప్పుడే అనమాట దించారు. అలా గృహప్రవేశం అయితే మొదలైంది. పూజా విధానం కూడా మీతో షేర్ చేస్తున్నాను.
చాంద్రమానేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మఋతౌ జ్యేష్ఠమాసే శుక్లపక్షే సప్తమ్యాం వాసరः వాసరస్తు ఇందువాసరయుక్తాయాం మఖానక్షత్రయుక్తాయాం శుభయోగ శుభకర శుభముహూర్తరేవం గుణవిశేష విష్టారామస్యాం శుభతిథోశ్చదేవ దేవస్య శ్రియపదే పురుషోత్తమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం యజమానస్యాం జ్ఞానపాయనమావాహయామి వామేతియామావాహయామి.
సూత్రపతీమావాహయామి. ఓం లం హం యం రం భం సూత్రవతీర్యాసీత శ్రీ విశ్వక్సేనాయ నమః.
పుష్పైశ్చ ఆసనం పరికల్పయామి.
ఓం ప్రైషామదేశామిదానావనాదర్యామేషస్థాంతరితాంతదాతో.
సూత్రవతీ శ్రీ విశ్వక్సేనాయ నమః.
ప్రణామం.
ఇక్కడ అయ్యవారు నవగ్రహ పూజ అయితే చేయిస్తున్నారు. 9 రకాల పుష్పాలు, 9 రకాల పండ్లు, అలాగే 9 రకాల ధాన్యాలతోటి నవగ్రహ పూజ అయితే చేయిస్తున్నారు. ఇక్కడ కూర్చున్నారు కదా బ్లూ కలర్ శారీ మా అత్తయ్య గారు అనమాట. ఇక విడిగా ఎవరిని మా రిలేటివ్స్ని మీకు చూపించట్లేదండి, ఎందుకు అనంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా చూపించలేను కదా. నేను వీడియోస్ చేయడమే చాలా ఘనంగా ఉంటుంది, అందరూ ఒప్పుకోరు వీడియోలో కనిపించడానికి. అందుకోసం నవగ్రహ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ వాస్తు పూజ. అదేవిధంగా మాకు బాగా ఆనందంగా ప్రశాంతంగా అనిపించింది ఇక్కడ లక్ష్మీ అమ్మవారి పూజ. అమ్మవారికి అభిషేకము అలాగే అలంకరణ. ఇలా ఒకవైపు పూజా విధానం జరుగుతూ ఉంటే మరొక వైపు మా పాప అలాగే మా పిన్ని గారు ఇద్దరూ కలిసి పాలు పొంగించి పొంగల్ చేశారనమాట అమ్మవారికి నివేదించడానికి ప్రసాదము. మనం గృహప్రవేశం జరిగేటప్పుడు పాలు పొంగించి పొంగలి నైవేద్యంగా చేస్తాం కదా, అదైతే వీడియో తీయలేదనమాట. ఇక అమ్మవారికి నైవేద్యం నివేదించి ఇక్కడ హోమం అయితే మొదలైపోయింది.
ఓం శ్రియే జాతస్య దధాతి.
శ్రియం వసానావృత్వవాగన్ భవంతి సత్యాసమిదామిద్రౌ స్వాహా.
ఓం శ్రియే జాతస్య నిర్యాయస్య జంబయో తిరతృభ్యో దధాతి.
శ్రియం వసానావృత్వవాగన్ భవంతి సత్యాసమిదామిద్రౌ స్వాహా.
ఇక్కడ యజ్ఞం జరుగుతూ ఉంది. అయ్యవారు చెప్పే మంత్రోచ్చారణ వింటూ మనం స్వాహ అనుకుంటూ యజ్ఞంలో పాల్గొనాల్సి ఉంటుంది. చాలా సంతోషంగా ఉందండి. యజ్ఞం పూర్తయ్యేసరికి 3:30 అలా అయింది. ఇక అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ రెస్ట్ తీసుకొని ఉదయాన్నే మళ్ళా కూడా ఇల్లు మొత్తం కూడా క్లాత్ తోటి శుభ్రం చేసి మళ్ళీ సత్యనారాయణ స్వామి వ్రతానికైతే సిద్ధమయ్యాము. ఇక్కడ మార్నింగే ఇక రిలేటివ్స్ వస్తే వాళ్ళకి టిఫిన్ అంతా అరేంజ్ చేసేసి వ్రతానికైతే రెడీ అయ్యామన్నమాట. మీకు నెక్స్ట్ వీడియోలో సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా జరిగింది, ఎవరెవరు వచ్చారు, ఎలా జరుపుకున్నాం అన్నది మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.